Audio Jungle.
ఈరోజు ఉపవాస ప్రార్థన ముందు కొనసాగుతున్నాం. ఉపవాస ప్రార్థనలో ఉన్న లక్షణాలు ఏమిటో మేము ఈరోజు తెలుసుకోవాలి. ఉపవాస ప్రార్థన అంటే ఏమిటో మాకు తెలుసు. ఆహారం తినకుండా ఉపవాసం ఉండాలి, అది అందరికీ తెలుసు. అది పైరూపాన్ని కనుపరుస్తున్నాం కదా. కానీ ఆత్మీయముగా ఆ లక్షణం మనలో ఉందా? ఒకవేళ ఉపవాసం సపోజ్ నేను లేను అనుకుందాం. నేను లేనప్పుడు కూడా నాలో ఆ ఉపవాస ఆత్మీయ లక్షణాలు ఉన్నాయా అనే సత్యాన్ని మేము గ్రహించాలి. అబ్రహాం జీవితంలో మేము క్షుణ్ణముగా తెలుసుకున్నట్లయితే అబ్రహాం తన జీవితంలో ఎప్పుడు కూడా ఉపవాసం ఉన్నట్టు లేదు. కానీ ఉపవాసముకు ఉన్న లక్షణాలు మాత్రం బోలెడు ఉన్నాయి. హల్లెలూయా. ఉపవాసము ఉండద్దని కాదు, ఉంటే చాలా మంచిది, ఆరోగ్యానికి మంచిది, ఆత్మీయ జీవితానికి దేవుని దగ్గర ఉండడం మంచిది, వద్దని కాదు. కొంతమంది ఉపవాసం ఉంటారు, ఉపవాసంలో ఉన్న లక్షణాలు మాత్రం ఉండనే. ఏంటి ఆ ఉపవాసంలో ఉన్న లక్షణాలు? మేము క్షుణ్ణముగా అబ్రహాము జీవితంలో ముందుకు సాగినట్లయితే, ఎస్ మేము తెలుసుకున్నట్లయితే చక్కగా మన జీవితంలో కూడా మేము కూడా ఈ విధంగా జీవిస్తే దేవుడు అద్భుతాన్ని చేస్తాడు అనే సత్యాన్ని ఎస్ ఈ తెలుసుకుందాం రండి. నెంబర్ వన్, అబ్రహాము దేవుని యందు విశ్వాసం ఉంచాడు. ఒక్క మాట చూద్దాం. ఆది కాండము పదిహేనవ అధ్యాయము ఆరో వచనం. అబ్రహాము ఆ యెహోవాను నమ్మెను, ఆయన
యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను.
అది అతనికి నీతిగా ఎంచెను. అదే రీతిగా రోమపత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనం నుంచి చదువుదాం. ఎస్, అబ్రహాము దేవుని వావ్ అక్కడ నమ్మాడు. పాత నిబంధనలు కూడా నమ్మాడు. ఆ నమ్మకత్వము బహుబలమైనది కాబట్టి పౌలు గారు కూడా ఎస్ మరలా రిపీట్ చేస్తున్నాడు. తన చరిత్రను రిపీట్ చేస్తున్నాడు. చరిత్రను జ్ఞాపకం చేసుకుంటూ ఇక్కడ రోమా సంఘానికి రాస్తున్నాడు. ఏమని రాస్తున్నాడు అంటే, అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అబ్రహాము దేవుని నమ్మాడు. నెంబర్ వన్, అబ్రహాము నమ్మడం అనేది విశ్వాసం కదా. సో మొదటిగా విశ్వాసం. ఆ విశ్వాసం ఎలా ఉంది అంటే, ఎంతగా నమ్మాడంటే ఈ ప్రపంచంలో ఎవ్వరి మీద ఆ విశ్వాసము కానీ ఆ నమ్మకం కానీ ఉంచాల. తల్లిదండ్రుల మీద కానీ, సహోదరుల మీద కానీ, తాము కలిగిన భార్య మీద కానీ, ఆస్తి పాస్తుల మీద కానీ ఎలాంటి విశ్వాసం అనేది వారి మీద కాదు. ఆ విశ్వాసము దేవుని పైన ఉంది. ఉపవాసము కంటే ముందుగా దేవుడు కోరుకునేది విశ్వాసం. హల్లెలూయా. ఉపవాసము ఉన్నా విశ్వాసం లేకపోతే ఆ ఉపవాసము దేనికైనా పనికొస్తుందా? ఉపవాసంలో ఉన్న లక్షణము ఒకటి విశ్వాసము. విశ్వాసము అతనికి నీతిగా ఎంచబడింది. ఈరోజు నీతిని ఎలా సంపాదించాలి? విశ్వాసము ద్వారా. నీతిని సంపాదించుకోవాలంటే విశ్వసించాలి. నీతి ద్వారా గొప్ప దేవుడు కార్యాలు చేస్తాడు. నీతిమంతుడు నీతిమంతుడు అనే అంశం గురించి మేము తెలుసుకోవాలంటే ఆ సామెతల గ్రంథంలో బోలెడు ఉన్నాయి. నీతిమంతుల ఇల్లు అద్భుతంగా ఆశీర్వదించబడుతుంది. నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములు, అయినా దేవుడు వారిని విడిపిస్తాడు, కాపాడుతాడు, రక్షిస్తాడు. సో నీతిమంతుల యొక్క జాబితా, నీతిమంతుల జాబితాలో చేరాలి అంటే నీకు కావాల్సింది విశ్వాసం. ఆమేన్. ఒకవైపు డబ్బుల మూట, ఒకవైపు బైబిల్ గ్రంథము. ఏది నీకు కావాలి అంటే ఎవరు దేనిని ఎంపిక చేసుకుంటారు, ఎవరు దేనిని ఎంపిక చేసుకుంటారు అనేది పక్కన పెడితే నీవు ఏం ఎంపిక చేసుకుంటావు? ధనమా, డబ్బా, లేదా పక్కన ఉన్న దేవుని మాటలు గ్రంథమా? దేవుని మాటలను ఎంపిక చేసుకోవాలి. ఆ రోజు అబ్రహాం కూడా అదే జరిగింది. తండ్రి ఆస్తిపరుడు, తండ్రి తాను కలిగి ఉన్నవన్నిటినీ అబ్రహాం చూలా, దేవుని మాట వైపు చూశాడు, దేవుని మాటను నమ్మాడు. హల్లెలూయా. సో అతనికి అన్ని వంత ఉన్నప్పుడు కూడా దేవుడు వాటన్ని సారీ అబ్రహాం వాటన్నిటిని పక్కన పెట్టి దేవుని మాట మీద నమ్మకం ఉంచి విశ్వసించాడు. హల్లెలూయా. ఈరోజు విశ్వాసము మేము కూడా ఎలా ఉండాలి? ఈ లోకము కంటే, ఆ ఈ శరీరము కంటే, సమస్తము కంటే మొదటి ప్రాధాన్యత దేవుని యందు విశ్వాసం ఉంచాలి. ఆమేన్. దేవుని యందు విశ్వాసం ఉంచినట్టయితే ఏ ఒక్కరు కూడా మోసపోరండి. నంబర్ టూ, విధేయత. ఏంటది? విధేయత. సో విధేయత మనిషికి అద్భుతమైన ఆశీర్వాదానికి నంబర్ రెండవ మెట్టు. మొదటిగా విశ్వాసపడే మెట్టు ఆశీర్వాదానికి కారణమైతే, నంబర్ టూ విధేయత అనేది ఆ ఆశీర్వాదానికి కారణము అవుతుంది. సెకండ్ మెట్టు, విశ్వాసము గనక నీవు కలిగి ఉన్నట్లయితే నెంబర్ టూ నీకు ఉండవలసిన లక్ష్యం ఏంటో తెలుసా? విధేయత. ఉపవాసములో ఎస్ విధేయత లేకపోతే, అనగా విధేయత అంటే ఏంటంటే నీకు అప్పగించిన పని చెయ్యడమే విధేయత. దేవుడు నీతో మాట్లాడిన ఆ మాటల ప్రకారంగా జీవించడమే విధేయత. ఆ రోజు అబ్రహాముతో దేవుడు మాట్లాడాడు. ఆది కాండము పన్నెండవ అధ్యాయము మొదటి ఒకటి నుంచి నాలుగు వరకు అక్కడ మేము చూస్తుంటాం. కలిగి ఉన్న ఆ యొక్క ప్రాంతత నుంచి, పద్ధతుల నుంచి నువ్వు వేరు కావాలి. నువ్వు వేరైనట్లయితే నేను నిన్ను దీవిస్తా. ప్రాంతము వద్దు, పద్ధతులు వద్దు, ప్రజలు వద్దు, వాటిని పక్కన పెట్టు. కాస్త నాతో పాటు నడిచినట్లయితే, నాతో పాటు గడిపినట్లయితే నేను నిన్ను దీవిస్తా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ మాట అబ్రహాము వినగానే అబ్రహాము వాటన్నిటిని పక్కన పెట్టాడు. ప్రాంతాన్ని పక్కన పెట్టాడు, ప్రజలను పక్కన పెట్టాడు, పద్ధతులను పక్కన పెట్టాడు. దేవుని మాటకు విధేయత చూపించాడు, దేవుని మాటను నమ్మగలిగాడు. ఎస్, ఆ మాట ప్రకారంగా వదిలి బయలుదేరాడు, వెంటనే బయలుదేరాడు. ఆమేన్.
ఆమేన్.
ఆలోచించాలా నా భార్య ఏమంటుందో నని, ఆలోచించాలా మా తండ్రి ఏమంటుండోనని. ఎస్, నేను వెళ్తాను, నన్ను పిలిచిన ఆ దేవునికి లోబడి, ఆ మాటకు లోబడి నేను వెళ్తాను అని చెప్పేసి అన్నప్పుడు కూడా ఆటంకాలు రావా? వస్తాయి. అబ్రహాముకు ఆటంకాలు వచ్చాయి, తండ్రి ద్వారా ఆటంకాలు వచ్చాయి, సహోదరుల ద్వారా ఆటంకాలు వచ్చాయి, సమస్యలు అడ్డుకున్నాయి. అయినప్పటికీ కూడా వాటిని ఎదుర్కొంటూ ఎదుర్కొని దేవుని మాటకు లోబడి బయలుదేరాడు. ఆమేన్. ఈరోజు ఈ ఆత్మీయ యాత్ర దేవుడు నీ ఎదుట ఉంచాడు. ఆ ఆత్మీయ యాత్ర మార్గము గుండా నువ్వు ప్రయాణించాలి అంటే మొదటిగా దేవుని మాట విశ్వసించాలి, విధేయత కలగాలి. ఆ విధేయత నువ్వు కలిగి ఉన్నట్లయితే ఎస్, నువ్వు ఖచ్చితంగా దేవుని వెంబడించే వ్యక్తిగా, దేవుని నుంచి వచ్చే ఆశీర్వాదాలను పొందుకునే వ్యక్తిగా ఉంటావు. విధేయత నిజమైన ఆత్మీయ శక్తి అను. విధేయత కలిగి ఉంటే నీ ఆత్మీయ జీవితానికి శక్తి లాంటిది. విధేయత కలిగి ఉన్నట్లయితే నీ ఆత్మీయ జీవితానికి ఆ ఒక ఆశీర్వాదానికి మెట్టు. కాబట్టి ఆ విధే విధేయత కలిగి ఉండాలి. ఎంత విధేయత కలిగి ఉండాలో అంత విధేయత కలిగి ఉండాలి. మేము అరటి చెట్టును చూస్తాం. అరటి చెట్టు ఎంతో పెరుగుతుంది, పెద్ద గెల వేస్తుంది. ఎంత కాస్తే ఎంత ఒదుగుతుంది అది కదా. ఎంత పెద్ద గెల కాసినా అది అలానే ఉండదు, చక్కగా ఒదుగుతుంది.
ఎంత దేవుడు మనల్ని దీవించినా, ఎంత ఆశీర్వదించినా మనం చక్కగా దేవుని ఎదుట ఒదిగి ఉండాలి, విధేయత కలిగి ఉండాలి. ఆ విధేయత కలిగి ఉండడం ద్వారా దేవుడు రాబోయే రోజుల్లో ఎస్ గొప్ప గొప్ప మర్మాలను దేవుడు బయలుపరుస్తాడు. ఏ విధంగా ముందుకు సాగాలి, ఏ విధంగా కుటుంబాన్ని పోషించుకోవాలి. దేవుడి మాటకు చెవి యొగ్గినట్లయితే దేవుడు ఆ నీవు ఆ మాటలు విని నీతిమంతులుగా ఉన్నట్లయితే, ఎస్ పేతురు మొదటి పేతురు మూడవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఒక చక్కని మాట ఉంది. ఎస్ ప్రభు యొక్క కనులో నీతిమంతుల మీదను ఆయన యొక్క దృష్టి వారు ప్రార్థన చేసే వైపు ఉంది, కానీ ప్రభు యొక్క ముఖము ఆ ఎవరైతే వ్యతిరేకముగా విరుద్ధంగా ఉంటారో వారి పట్ల ఆయన ముఖము ఉంచనే ఉంచడు, ప్రార్థనకు సమాధానం ఇవ్వనే ఇవ్వడు. కాబట్టి నిజంగా ఆయన దృష్టి నీ పక్షంగా ఉండాలి, నీ మీద ఉండాలి, ఆయన ఆ నడిపింపులో ఉండాలి, ఆయన యొక్క సరిహద్దులో ఉండాలి, ఆయన రెక్కల్లో నువ్వు ఉండాలి అన్నట్లయితే ఎస్ మొదటిగా విశ్వాసము ఉండాలి. నెంబర్ టూ విధేయత ఉండాలి. నెంబర్ త్రీ విరక్తి. నెంబర్ త్రీ విరక్తి కలిగి ఉండాలి. ఏ విషయంలో? లోక సంబంధమైన విషయంలో విరక్తి ఉండాలి. ఈ లోక సంబంధమైన ప్రవర్తనలో విరక్తి విరక్తి అనగా ఆ విరక్తి కలిగి ఉండాలి, అనగా దానిని తృణీకరించాలి. సో జాగ్రత్త గ్రహించండి, లోక ఆశల నుండి మనము విడుదల కలగాలి అంటే నీకు లోకం మీద విరక్తి. ఇది ఏ పార్టీది? ఆది కాండం పద్నాలుగు అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడులో అక్కడ సొదొమ రాజు ధనాన్ని ఇస్తానంటే ఆ అబ్రహాము ఏం చేశాడు? వద్దు, నీ ధనము నాకు ఇస్తే రేపటి రోజున ఏమంటావు తెలుసా, నేను అబ్రహాంకి ధనం ఇచ్చాను కాబట్టి నా వల్ల ఆస్వాదించబడతావని చెప్పేసి నువ్వు ఎక్కడ అనుకుంటావో కదా. కాబట్టి నీ ధనము వద్దు, నీ డబ్బు వద్దు, నీకు ఏది వద్దు, దేవుడిచ్చిన అద్భుతం ఉంది. ఒకసారి చూద్దామా? చదువుదాం. ఆది కాండము పద్నాలుగవ అధ్యాయము ఇరవై రెండు నుంచి. రైట్. అబ్రహాము నేనే అబ్రహామును ధనవంతునిగా చేస్తినని నీవు చెప్పుకుంటున్నట్లు ఒక నూలు పోగైనను చెప్పుల వారైనను నీ వాటిలో ఏదైనో తీసుకొననని ఆకాశమునకు భూమికిని సృష్టికర్తయును సర్వోన్నతుడును దేవుడునైన యెహోవా ఎదుట నా చేయి ఎత్తి ప్రమాణము చేయుచున్నాను. ఆ రోజు సొదొమ రాజు డబ్బు ఇస్తున్నప్పుడు, ధనం ఇస్తున్నప్పుడు అబ్రహాము ఎందుకు తిరస్కరిస్తున్నాడు? అబ్రహాము ఎందుకు విరక్తి కలిగి వాటిని తిరస్కరిస్తున్నాడు తెలుసా? సో ఒకవేళ ఆ ఒక నూలు పోగైనా, చెప్పులైనా, ధనమైనా, డబ్బైనా, ఏ ఆస్తి అయినా ఈరోజు నేను తీసుకుంటే రేపటి రోజున నేనే నా ద్వారానే అబ్రహాము దీవించబడ్డాడు అని నువ్వు అనుకుంటావు. కానీ దేవుని ద్వారా అని అంటావా? అసలు అన్నావు. దేవుని ద్వారా నేను ఆశీర్వదించబడ్డా, దేవుని ద్వారా నేను దీవించబడ్డా అని అంటావా? అనవు. కాబట్టి దేవునికి అవమానం రావడానికి ఏమాత్రం వీల్లేదు, దేవుని పక్కన పెట్టడానికి ఏమాత్రం వీల్లేదు. నేను ఆశించబడ్డా బడినట్లయితే, నేను దీవించబడినట్లయితే దానికి కారణము దేవుడే ఉండాలి. కాబట్టి కనీసం నీ చేతి రుమాలు ఖర్చు కూడా నాకు అవసరంలా, చెప్పులు కూడా నాకు అవసరంలా. ఎందుకంటే సృష్టిని సృజించిన దేవుడు, భూమి ఆకాశాన్ని సృష్టించిన సృజించిన దేవుడు నాకు ఉన్నాడు. ఆయన ఇచ్చిన దాంట్లో నేను తృప్తి కలిగి జీవిస్తానే కానీ నీ దగ్గర నుంచి కనీసం ఒక ఆ ఖర్చు కూడా నాకు అవసరంలా. వా, what a wonderful. ఈ విరక్తి నువ్వు కలిగి ఉన్నట్లయితే ఎస్, నువ్వు అప్పుడు దేవుని మీద ఆధారపడతావు. లోకం వైపు విరక్తి కలిగి, పాపం వైపు విరక్తి కలిగి, ఆ ఈ లోక సంబంధమైన ఆస్తిపాస్తుల వైపు విరక్తి కలిగినట్లయితే విశ్వాసం, విధేయత దేవుని మీద కలిగి ఉంటావు. అబ్రహాంకి ఏమైనా తక్కువ అయిందంటారా? నో. ఆయన ఎంత ఆస్తిపరుడు తెలుసా? లేదు. ఎలా బ్రతుకుతున్నావు అబ్రహమా అని అడిగితే ఆయన చెప్పేది ఏంటో తెలుసా? నేను ఒక యాత్రికున్నయ్యా, నేను ఒక పరదేశినైనా, నా దేశం ఇది కాదు, నా యాత్ర ఇది శాశ్వతం కాదు. ఇదిగో పునాదుల గల పట్టణమును నేను చూస్తూ నా యాత్రను ముందుకు కొనసాగు, విశ్వాసంతో ముందుకు సాగుతున్నా. అది అబ్రహాం యొక్క విశ్వాస యాత్ర. ఆ రోజు అబ్రహాం యొక్క దేవునికి విధేయత. ఎస్, ఆయనకు అన్నీ ఉన్నాయి, కానీ దేవుని మీద ఆధారపడుచున్నాడు. నాదంటూ ఇక్కడ ఏమీ లేదు అంటున్నాడు ఆయన. నెంబర్ ఫోర్, ఎస్, ప్రార్థన. ఉపవాసంలో ఉన్నవారు ఏం చేస్తారంట? ప్రార్థన చేయాలి. ఉపవాసంలో ఉన్నవారు నెంబర్ వన్ ఏం చేయాలి?
విశ్వాసంతో ఉండాలి, విధేయత కలిగి ఉండాలి, లోక విషయంలో విరక్తి కలిగి ఉండాలి.
విశ్వాసం ఉండాలి, విధేయత కలిగి ఉండాలి, లోకం పట్ల విరక్తి ఉండాలి. నెంబర్ ఫోర్ ప్రార్థన ఉండాలి. సో మేము చూస్తున్నాము ప్రార్థన ఆదికాండం పద్దెనిమిది ఇరవై రెండు ఇరవై మూడులో ఉప ఇక్కడ అబ్రహాముకున్న భారం ఏంటో తెలుసా? నా వారు రక్షించబడాలి, నా వారు ఆ దేవుని యొక్క ఉగ్రతలో నశించిపోవద్దు, నా వారు పాడైపోవద్దు, నా కుమారుడు, నా అన్న కుమారుడు నా మీద ఆధారపడి వచ్చాడు, రక్షించబడాలి.
దేశాన్ని నాతో పాటు విడిచిపెట్టాడు, నాతో పాటు అన్నింటినీ విడిచిపెట్టి నాతో వచ్చాడు. ఇప్పుడు ప్రమాదంలో ఉన్నాడు, దేవుని యొక్క శిక్షలో ఉన్నాడు. ఒక భారం కలిగి ప్రార్థన చేస్తున్నాడు. ఒక భారముతో, ఎస్, ఒక తృష్ణ కలిగి ప్రాధేయపడు పోరాడుతూ ఉన్నాడు అబ్రహాం. ఉపవాసంలో మనకున్న లక్ష్యం ఏంటో తెలుసా? భారం కలిగి ఉండాలి. ఆ భారము ఇతరులు రక్షించబడాలనే భారము రోజు కలిగి ఉండాలి. సహోదరి సహోదరుడా, జాగ్రత్తగా గ్రహించండి. అబ్రహాము ఉపవాసము లేడు, ఇక్కడ ఉన్నాడని రాయబడకుండా లేడు. కానీ ఉపవాసంలో ఉన్న లక్షణాలు మాత్రం బోలెడు కనిపిస్తున్నాయి. ఈరోజు మాకు ఉపవాసం ఉంది, కానీ ఉపవాసంలో లక్షణాలు ఈరోజు క్రైస్తవ జీవితంలో కనుమరుగైపోతున్నాయి. ఉపవాసంలో ఉంటున్నాం, కానీ ఆ ఉపవాసంలో ఉన్న లక్షణాలు మాత్రం లేదు. విశ్వాసం ఉంటుంది, ఆ విశ్వాసం సంబంధించిన ప్రభువైన యేసుక్రీస్తు మన జీవితంలో లేడు. విధేయత ఉంటుంది, కానీ ఆ యేసుక్రీస్తు మాట మాత్రం విని ఆ ప్రకారంగా జీవించే తత్వం మాత్రము లేదు. ఈరోజు ప్రార్థన అనేది బహు అద్భుతమైనది. ప్రార్థన కనుక లేకపోతే ఈ గ్రంథమే జీవం లేని గ్రంథంగా పిలువబడేది. కానీ ప్రార్థన ఈ గ్రంథంలో ఉంది కాబట్టి ప్రార్థన ద్వారా ఎన్ని అద్భుతాలు, ఎన్ని స్వస్థతలు, ఎన్ని మహత్కార్యాలు, ఎన్ని సూచక్రియలు, ఎన్ని గొప్ప గొప్ప కార్యాలు మనిషి ద్వారా జరగని దేవుడు జరిగించాడో దీన్ని చదివితేనే అర్థమవుతుంది. విశ్వాసము, విధేయత, ప్రార్థన కలిగి ఉన్నట్లయితే దేవుడు అబ్రహాముకు తోడైనట్టుగా నీకు కూడా తోడై ఉంటాడు.
ప్రభు పేరట అందరికీ షలోం. షలోం అనగా మీకు సమాధానం కలుగును గాక. Brother G Anand Teja, Krupa temple. మీ ప్రార్థన అవసరాలకు నా phone number nine four nine zero two one eight nine three eight. తప్పక యూట్యూబ్ను ఫాలో కండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అనేక మందికి దీవెనకరంగా దేవుడి మాటలను పంచండి. దేవుడు మిమ్ము మీ కుటుంబాలను దీవించునుగాక. Thank you. God bless you.